సమ్మక్క సారలమ్మ జాతర కోసం సమర్థవంతమైన ఏర్పాట్లు చేపట్టాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అధికారులకు సూచించారు. జాతర ఏర్పాట్లపై శనివారం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో వివిధ శాఖలు, సంస్థల అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై జాతర కోసం చేపట్టాల్సిన ఏర్పాట్లపై పలు సూచనలు చేశారు. జాతరకు హాజరయ్యే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా అన్ని రకాల సౌకర్యాలు సమకూర్చాలని కోరారు. జాతరలో ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా పోలీసులు పకడ్బందీ చర్యలు చేపట్టాలని సూచించారు.
గతంలో నాకు తెలిసి సింగరేణిలో ఈ ప్రాంతంలో సింగరేణికి సంబంధించిన యజమాన్యం దీన్ని ప్రారంభించడం జరిగింది. ఆ రోజుల్లో వారి ఉద్దేశం మా కార్మికులందరూ కూడా సింగరేణి ప్రాంతాల ప్రొడక్షన్ ఆపేసి పోయి అందరు సమ్మక్క సారక్క జాతరలకు పోతా ఉన్నారు. ఇక్కడ పనిచేసిన వాళ్ళు ఎవరు, ఇక్కడైతే ఇక్కడే ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో వారు ఇక్కడ స్టార్ట్ చేసిన మాట వాస్తవం. GM గారు, just note this point. After that same the way Koliwada, ఇతర ప్రాంతాల్లో కూడా ప్రతిసారి ప్రభుత్వం దాని పర్యవేక్షణలో అనేకమైనటువంటి అధికారులు దానిలో వారి వారి యొక్క బాధ్యతలు నిర్వహిస్తూ దాన్ని పూర్తి స్థాయిలో చేయడానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరికీ అన్ని వసతులు ఏర్పాటు చేసే కార్యక్రమంలో భాగంగా చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. సింగరేణి దీనిపై పూర్తి బాధ్యత వహించాలి, ఎన్టీపీసీ దీనిపై పూర్తి బాధ్యత వహించాలని చెప్పి నేను అధికారులను కోరుతా ఉన్నాను. అదే మాదిరిగా గవర్నమెంట్, మున్సిపల్, మున్సిపల్ సిబ్బంది, ఆర్ఎన్బి, పంచాయత్ రాజ్, ఇంకెవరెవరైతే ఉన్నారో ఫారెస్ట్ వరకు, పోలీస్ వారికి, ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి డివిజన్స్ వారికి, ఇతర డిపార్ట్మెంట్స్, హెల్త్, మరి అందరూ కూడా అన్ని విభాగాల వారి యొక్క కార్యక్రమాలను తీసుకొని దానిలో భాగస్వాములు అవుతారు. ఆర్థిక భారం, మెషినరీ పూర్తి స్థాయిలో సింగరేణి ఎన్టీపీసీ బాధ్యత తీసుకోవాలి. ఇప్పటికే మరొక ప్రధానమైన నగరంగా మారింది. మొన్న రోజు ఒక చెత్త డంప్ ఉంది, అక్కడ అనేక ఇబ్బందులు పడ్డారు. పోయినసారి నేను చూసినాను, మీది గౌరవ జిఎం గారికి కోరుతా ఉన్నా, దానికి మున్సిపల్ సిబ్బంది, డైరెక్షన్స్, అధికారులు అందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారు. నేను ఈ విషయం నిన్న మా భట్టి విక్రమార్క గారికి సంబంధించిన మినిస్టర్ గారికి, మీ సీఎండి గారికి కూడా చెప్పడం జరిగింది. శాశ్వత పరిష్కారం చేయండి. పకడ్బందీగా టెంపరరీగా నాలుగు రాళ్ళు వేసేసి నీళ్లు పెట్టేట్టు కాకుండా అక్కడ ఈ రోజు సమయం ఉంది.
అక్కడ ఒక సాలిడ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. దానికి కావాల్సినటువంటి అవసరం ఉంటే కేశవరావును కూడా వాడాలి. కలెక్టర్ గారు ఇవాళ రాలే, డిప్యూటీ కలెక్టర్ నాకు ఫోన్ చేశారు వారు. రేపు మా మంత్రి గారు వస్తారు కాబట్టి వాళ్ళ పర్యవేక్షణలో ఉన్నారు. అన్ని తీసుకొని అక్కడ సిమెంట్ తోటి పూర్తి స్థాయిలో చేసుకుంటూ ఆ రోడ్ని సుందరీకరణ ప్రాంతంతో పాటు అక్కడ ఆ టెంపుల్ సంబంధించిన ప్రాంతంలో వచ్చేటువంటి జనాలు పోయినసారి నేను చూసినాను, ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు లాస్ట్ 2 రోజులు అయితే చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. టెంపరరీ షెడ్స్ వేసినారు. దాన్ని ఈ రోజు నుంచి మనం ప్రారంభం చేయకపోతే ఆ వచ్చే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. ఎక్కడ అక్కడ వంటలు, ప్రధానంగా వయస్సు మళ్ళిన వాళ్ళు ఆ లైన్లో పోతా ఉంటే మనం ముసలి ఏజ్ వాళ్ళు, కొంచెం ఏజ్ వచ్చిన వాళ్ళు, 60-70 ఏళ్ళు నడవరాని వాళ్ళకి ఒక ప్రత్యేక లైన్స్ పెట్టాల్సిన అవసరం ఉంది. వయసు వచ్చిన వాళ్ళకి ముందు, చిన్న పిల్లలు బాలింతలు వస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళకి అక్కడ విశ్వ హిందూ పరిషత్ మరి వాలంటీర్స్ అందరు ఉంటారు, నిర్వాహకులు ఉంటారు. అదొక ప్రత్యేకమైనటువంటి ఏరియా పెట్టాల్సిన అవసరం ఉందని భావిస్తా ఉన్నా. అదే మాదిరి అక్కడ ట్రాఫిక్కి సంబంధించింది కొంచెం కఠినంగా వ్యవహరించి మోటార్స్, ఫోర్ వీలర్స్ దూరంగా నడిచేటటువంటి ఒక పార్కింగ్ ప్లేస్ను ఇప్పటి నుంచే ఈ రోజు నుంచే తయారు చేసి ఒక స్ట్రిక్ట్గా పాలసీ చేస్తేనే ఆడదాకా రావు. ఎందుకంటే నేను లాస్ట్ టైం చూసిన గుడి ముందు దాకా వెహికల్స్ పోతా ఉండే. అది ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి అయినా సరే ఒక హాఫ్ కిలోమీటర్ నడిచి వస్తే వాళ్ళకు కూడా పుణ్యం దొరుకుతుంది. యాజ్ వెల్ యాజ్ అందరికీ సమానత్వం అనేది మంచి చేసినటువంటి భావన వస్తుంది, వెహికల్స్ పోకుండా ఉంటుంది. దాంట్లో నా వెహికల్ వచ్చినా కూడా, నేను వచ్చినా కూడా సార్ అక్కడ ఆపి మీరు నడిచి రండి అని చెప్పాలి. అలాంటి కార్యక్రమానికి మనతోటే స్టార్ట్ చేద్దాం.
ఈ సమావేశంలో mayor Bangi Anil Kumar, municipal commissioner Nageshwar, Singareni NTPC అధికారులు, కార్పొరేటర్లు, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.